Hi friends, welcome to my channel. నాకు మీ సపోర్ట్ అయితే కావాలి. చాలామంది ఏంటంటే నేను Amaravati కి సంబంధించిన వీడియోస్ తీసినప్పుడు ఏంటంటే మీరు డ్రోన్తో కూడా వీడియోస్ తీసి పెట్టండి, మీకు బాగా హెల్ప్ఫుల్ అయితే అది ఇది అని చెప్పారు. Amaravati యొక్క రియాలిటీని డ్రోన్ ద్వారా కూడా మాకు చూపించండి అని చెప్పి అడుగుతున్నారు. కానీ నేను డ్రోన్ కొనేంత అమౌంట్ నా దగ్గర అయితే లేదు. దాదాపు డ్రోన్ కొనడానికి 1,20,000 అయితే అవుతుంది. ఆ 1,20,000 అయితే నేను ఎఫర్ట్ చేయలేకపోతున్నాను. చాలామంది మేము సపోర్ట్ కూడా చేస్తామని చెప్పి ముందుకు వస్తున్నారు. అలాగే నాకు వినోద్ అనే ఆయన కూడా మన సబ్స్క్రైబర్లు సపోర్ట్ చేశారు. నా మెయిల్ ఐడి ద్వారా నా PhonePe, Google pay number తీసుకొని 5,000 అయితే సెండ్ చేశారు డ్రోన్ కొనుక్కోమని చెప్పి. ఆ అమౌంట్ అయితే నేను డ్రోన్ కోసమే యూస్ చేస్తాను. అలాగే మీరు క్రౌడ్ ఫండింగ్ కూడా వెళ్ళండి, సపోర్ట్ చేస్తారు చాలామంది. మీరు Amaravati కి సంబంధించిన ప్రతి వీడియో అనేది డ్రోన్ ద్వారా కూడా చూపించండి, మాకు బాగా నచ్చింది అది అని చెప్పారు. నేనేం చేస్తానంటే నేను నా గూగుల్ పే ఇంకా ఫోన్పే నెంబర్ అయితే పెడుతున్నాను. ఆ గూగుల్ పే ఫోన్పే నెంబర్ వచ్చేసి 8801876996. ఆ నెంబర్కి మీరు అమౌంట్ ఏమైనా సెండ్ చేస్తే నాకు చాలా హెల్ప్ఫుల్ అయిద్ది డ్రోన్ కొనడానికి. ఇన్కేస్ డ్రోన్ కొనలేకపోతే అమౌంట్ ద్వారా నేను మీ అమౌంట్ మీకైతే రీఫండ్ చేసేస్తాను. మీరు చేయాల్సిందల్లా ఏంటంటే మీ గూగుల్ పే ఫోన్పే నెంబరు ఇంకా మీరు ఎంతైతే అమౌంట్ కొట్టారో ఆ అమౌంట్ యొక్క స్క్రీన్ షాట్ నా మెయిల్ ఐడికి సెండ్ చేశారనుకోండి, మీ అమౌంట్ అయితే మీకు రీఫండ్ చేసేస్తాను. ఇన్కేస్ నేను డ్రోన్ కొనకపోతే మీ సపోర్ట్ ఏమైనా వచ్చి నాకు అమౌంట్ ఏమైనా సరిపోయి నేను డ్రోన్ కొంటే మేబీ ఈ మంత్ ఎండింగ్ కల్లా కానీ, అక్టోబర్ ఫస్ట్ వీక్లో కానీ, అంటే నవంబర్ ఫస్ట్ వీక్లో కానీ ఆ టైంలో నేను డ్రోన్ పర్చేస్ చేసి Amaravati కి సంబంధించిన వీడియోస్ కూడా డ్రోన్ ద్వారా షూట్ చేసి మీకైతే క్లారిటీగా అయితే చూపిస్తాను. ఇన్కేస్ డ్రోన్ కొనకపోయినా నేను కన్ఫామ్గా Amaravati కి సంబంధించిన మినీ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. Amaravati యొక్క రియాలిటీని మీకు అందరికీ అయితే చూపిస్తాను కన్ఫామ్గా అయితే. అదైతే కన్ఫామ్గా జరిగింది. మీ క్రౌడ్ ఫండింగ్ కోసం వెళ్ళడానికి కూడా నాకైతే ఇష్టం లేదు. ఎందుకంటే మళ్ళీ బాగోదులే అనుకుని చాలా వరకు అయితే ఆగిపోయాను. చాలామంది ఏంటంటే వెళ్ళండి, ఒక విధంగా అడగండి, సపోర్ట్ వచ్చింది, సపోర్ట్ వచ్చిన దాని మీద మీరు డ్రోన్ కొనుక్కొని మూవ్ ఆన్ అవ్వండి అని చెప్పి సపోర్ట్ చేసిటివ్గా మాట్లాడారు. ఆ సపోర్టివ్గా మాట్లాడిన దాని ప్రకారం నేనైతే ఈ క్రౌడ్ ఫండింగ్ అయితే వస్తున్నాను. మీరు హెల్ప్ చేస్తే నాకు చాలా హెల్ప్ఫుల్ అయింది. డ్రోన్ కొని మీకు రియాలిటీ కూడా చూపిస్తాను. ఈ Amaravati అనే కాదు, విజయవాడ కానీ Andhrapradesh కి సంబంధించిన Developments కూడా నేను ఆ డ్రోన్ ద్వారా మీకు షూట్ చేసి అయితే చూపిస్తాను. నాకు హెల్ప్ఫుల్ అయిద్ది. ఇన్కేస్ నేను కొనకపోతే రీఫండ్ కూడా చేసేస్తాను. దయచేసి ఈ హెల్ప్ ఒకటి చేయండి. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.